Ellundi సోమవారం chala sakthivanthamainatuvanti Somavathi amavasya kuda. ఆ రోజునే సూర్యగ్రహణం కూడా సంభవించనుంది. అయితే ఈ సూర్యగ్రహణం అనేది మన భారతదేశంలో కనిపించదు. ఈ సూర్యగ్రహణానికి ఎలాంటి పాక్షిక కాలం కూడా లేదు. కాబట్టి ఈ సూర్యగ్రహణం అనేది చెల్లదు, అంటే భారతదేశంలో కనిపించదు. ఎలాంటి భయాందోళనకి గురి కావాల్సిన అవసరం అయితే లేదు. గర్భిణీ స్త్రీలు కూడా నార్మల్గానే భయపడకుండా ఉండవచ్చు. అయితే అత్యంత శక్తివంతమైనటువంటి Somavathi amavasya అనేది ఈ సోమవారం రోజున రానుంది. ఈ అంటే ఏప్రిల్ 8వ తారీఖు సోమవారం రోజున chala శక్తివంతమైనటువంటి amavasya రానుంది. అన్ని అమావాస్యల్లోకెల్లా ఈ amavasya chala ప్రత్యేకం. 380 సంవత్సరాల తరువాత మళ్ళీ వచ్చిన ప్రత్యేకమైన amavasya. ఈ amavasya రోజున ఎవరైతే thamalapaku ఒకే ఒక్క karpuramtho ఇలా చేస్తారో వారికి ఉండే దరిద్ర బాధలు తొలగిపోయి తరతరాల వరకు తరగని ఆస్తి రావటమే కాదు, వారి వంశం అనేది ఉద్ధరింపబడుతుంది. వంశోద్ధారకులు అనేవారు అంతకంత పెరుగుతూ వస్తారు. అంటే ధనధాన్యాలు సిరి సంపదల పరంగా వారు ఎలాంటి కష్టాలు లేకుండా జీవిస్తారు. వారి సంపద శ్రేయస్సు అనేది కూడా పెరుగుతూ వస్తుంది. అలానే ఈ ప్రత్యేకమైన amavasya రోజున ఎలాంటి పనులు చేయటం వల్ల మన దరిద్రాలు, కోటి జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యంతో ధనవంతులుగా మారుతారో, ఇదివరకు చేతిలో చిల్లి గవ్వాలేని వారు కూడా కోట్లకు పడగలెత్తి కోట్లు సంపాదించే ఎన్నో మార్గాలతో ముందుకు సాగిపోతారో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఎంతో శక్తివంతమైన amavasya అంటే భారతదేశంలో చాలా ప్రాముఖ్యత పొంది ఉంటుంది. amavasya అంటేనే భారతీయులకి చాలా భయంగా ఉంటుంది. కానీ దృష్టి దోషాలను తొలగించటంలో ముందుగా కూడా ఉంటుంది. ఎంతటి దృష్టినైనా amavasya రోజు ఇట్టే తొలగించుకోగలుగుతాము. amavasya అంతటి శక్తివంతమైనటువంటిది. amavasya రోజు చేసే కొన్ని పనులు పరిహారాల వల్ల లక్ష్మీదేవి కటాక్షం 100% కలిగి తీరుతుంది అని మన నమ్మకం. అంతేకాదు, amavasya రోజుల్లో చేసే కొన్ని ప్రత్యేక పూజలు, అందులోనూ Somavathi amavasya చాలా అరుదుగా వస్తుంది. ఈ amavasya అంటే శివుడికి లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం. ఈ యొక్క amavasya రోజున కేవలం శివలింగం చుట్టూ కానీ లేదా శివాలయంలో గుడి చుట్టూ కానీ 9 ప్రదక్షిణలను ఓం నమః శివాయ అనుకుంటూ భక్తి శ్రద్ధగా చెయ్యాలి. ఇలా 9 ప్రదక్షిణలను చేయటం వల్ల వారి కష్టాలు, దరిద్రాలు, తెలిసి తెలియక చేసిన పాపాలు, పూర్వజన్మలో చేసుకున్న పాప కర్మాలు కూడా తొలగిపోతాయి. వారి జీవితంలో ఇక రాజయోగం పట్టదేమో, మా జీవితం మారలేదేమో అనుకున్న వారి జాతకం కూడా అద్భుతంగా మారి వారి జాతకంలో రాజయోగం పడుతుంది. ఇక పైనుండి వారికి కష్టాలు అనేవి ఉండవు. ఇంతవరకు చేతిలో చిల్లిగవ్వ లేని వారు కూడా, రూపాయి కూడా పనిచేసి సంపాదించలేని వారు కూడా కోట్లు సంపాదించే స్థాయికి కూడా ఎదగవచ్చు. ఆ దైవానుగ్రహం ఒక్కసారిగా మనపై ఉంది అంటే ఇక మనకు మన జీవితం అనేది ఏదో విధంగా మారుతూ వస్తుంది. అన్ని దారులు మూసుకుపోయినా సరే ఏదో ఒక దారిని తెరిపించి ఆ దారిలో మనల్ని ఒక అద్భుతమైన విజయంతో నిలబెట్టేవారే పరమశివుడు. పరమశివుణ్ణి నమ్ముకున్న భక్తులు ఎప్పుడూ కూడా కష్టాల పాలు కారు. ఎంతటి కష్టంలో ఉన్నా, ఆర్థిక సమస్యల్లో ఉన్నా వాటన్నింటినీ కూడా తొలగించి మనకు ఒక ధైర్యాన్ని ఇచ్చి కష్టాల్లో తోడుండి వాటిని ఎదుర్కొనే శక్తిని కూడా మనకు సమర్పించి ఆ తరువాత మనకు ఉండేటటువంటి బాధలు, కష్టాలు, నష్టాలను తొలగించి మెల్లిమెల్లిగా ధనవంతులను చేస్తాడు పరమశివుడు. అందుకే శివుణ్ణి నమ్ముకున్న భక్తులు ఎప్పుడూ కూడా కష్టాల పాలు అవ్వకుండా ధైర్యంగా ఉంటారు. బాధ వచ్చినా కష్టం వచ్చినా వారు వాటిని ఈజీగా తట్టుకొని సులువుగా ముందుకు సాగిపోతూ ఉంటారు. ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనా సరే వాటన్నింటినీ వారు పట్టించుకోకుండా వారి పని వారు చేసుకు పోతూ ఉంటారు. ఆ ధైర్యాన్ని కల్పిస్తాడు పరమశివుడు. సోమవారం రోజు పరమశివుణ్ణి ఏ విధంగా పూజించినా సరే ఆ శివుడు యొక్క అనుగ్రహాన్ని పొందుతాము. ముఖ్యంగా పరమశివుడు అభిషేక ప్రియుడు. అభిషేకాన్ని సోమవారం రోజు చేసిన, ముఖ్యమైనటువంటి తిథి వారాలలో చేసిన, లేదా బిల్వదళాన్ని సమర్పించిన, ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించిన ఇక వారికి ఉండే కష్టాలు తొలగిపోతాయి. చిటికెడు విభూదిని శివుడికి సమర్పిస్తే ఇక అంతకు మించిన అదృష్టం ఇంకొకటి ఉండదు. అన్ని పాపాలను తొలగించి, కష్ట నష్టాలను కూడా తొలగించి, జీవితంలో ఎదుగుదలని చూపించి మన జీవితానికి ఒక అర్థం ఉండేలాగా పరమశివుడు దీవిస్తాడు. ఇక ఈ యొక్క thamalapaku అనేది చాలా శక్తివంతమైనటువంటిది. thamalapaku అంటే మనకు అందరికీ తెలిసినదే. thamalapaku అనేది ఆర్థిక పరంగా, ఆధ్యాత్మిక పరంగా, అనారోగ్య పరంగా అంటే అనారోగ్య సమస్యలను తొలగించి మనకు ఆరోగ్యాన్ని కలిగింపజేసేది. ఇటు శాస్త్రపరంగా చూసుకున్నా అటు సైన్స్ పరంగా చూసుకున్నా thamalapaku చాలా విశేషమైనటువంటిది. తమలపాకుతో చేసే ప్రతి పరిహారానికి కూడా చాలా శక్తులు ఉంటాయి. ఖచ్చితంగా తమలపాకుతో ఏ పరిహారం చేసినా కష్టాలు తొలగిపోతాయి, దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. అలానే ఏ పూజ, ఏ పరిహారం, ఏ వ్రతం చేసినా కూడా ఖచ్చితంగా అక్కడ thamalapaku ఉండవలసిందే. thamalapaku అంటే లక్ష్మీదేవికి, సరస్వతీమాతకి, పార్వతీదేవికి చాలా ఇష్టం. అంటే ముగ్గురు దేవతలు కొలువై ఉండే పత్రం ఏదైనా ఉందా అంటే అది thamalapaku అని చెప్పుకోవచ్చు. అలానే త్రిమూర్తులకి కూడా thamalapaku అంటే చాలా ఇష్టం. ఈ తమలపాకుతో చేసే ప్రతి పూజ పరిహారం అనేది ఖచ్చితంగా 100% ఫలితాన్ని ఇస్తుంది. ఇక ఏదైనా వ్రతం చేసినప్పుడు అక్కడ ఖచ్చితంగా ముందుగా తమలపాకును పెట్టి ఆ తమలపాకులో పసుపు గణపతిని, లక్ష్మీదేవిని తయారు చేసి పెట్టి ముందుగా ఆ తమలపాకులో పెట్టినటువంటి విగ్రహాలను అంటే పసుపు గణపతి, పసుపు గౌరీమాతను పూజించాకే తరువాత పూజా కార్యక్రమాలను చేస్తూ ఉంటాము. ఇక ముందందులో మనం తమలపాకులో పెట్టి తమలపాకులోనే పూజలు వ్రతాలు ప్రారంభిస్తాము కాబట్టి thamalapaku అనేది chala శక్తివంతమైనటువంటిదిగా పరిగణించబడింది. వాస్తుశాస్త్ర ప్రకారం కూడా thamalapaku వాస్తు దోషాలను కూడా తొలగిస్తుంది. thamalapaku దృష్టి దోషాలను కూడా తొలగిస్తుంది. దైవం యొక్క అనుగ్రహాన్ని కూడా కలిగింపజేస్తుంది thamalapaku. మరి ఇలాంటి thamalapaku అలానే karpuramtho మనం ఈ శక్తివంతమైన Somavathi amavasya రోజున ఏ పరిహారం చేయటం వల్ల కష్టాలు దరిద్రాలు తొలగిపోయి శివపార్వతుల అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. మన జాతకంలో కొన్ని దోషాలు కావచ్చు, కొన్ని రకాల గ్రహాల చెడు ప్రభావం కావచ్చు, మనం అంటే దరిద్రానికి గురి కావాల్సి వస్తుంది. అందువల్ల ఎప్పుడూ కూడా దాంపత్య జీవితంలో సుఖం అనేది ఉండదు. ఎప్పుడూ గొడవలు, మాటికి చీటికి గొడవలు పడుతూనే ఉంటారు. కొన్నిసార్లు ఎంత డబ్బు ఎలాంటి దోషాలనైనా తొలగించగలుగుతుంది thamalapaku. అయితే ఈ శక్తివంతమైనటువంటి amavasya రోజున thamalapaku karpuramtho ఈ పరిహారం చేయటం వల్ల దోషాలు దరిద్రాలు తొలగిపోయి బ్రహ్మాండమైన రాజయోగం పడుతుంది. మీ వంశం కూడా ఉద్ధరింపబడుతుంది అన్నాను కదా. అది ఎలా అంటే, మీరు ఈ యొక్క శక్తివంతమైన amavasya రోజు కొడుకులు ఉన్నవారు కొడుకులకి కూతుర్లకి ఈ యొక్క పరిహారంతో దృష్టిని తీయండి. అంటే ఈ పరిహారం చేసి దృష్టిని తీయండి. ఈ విధంగా మీరు దృష్టిని తీయటం వల్ల వారి యొక్క జన్మ జన్మాల దరిద్రాలు దృష్టి దోషాలు తొలగిపోతాయి. జన్మ జన్మాల వరకు కూడా ఎలాంటి బాధలు లేకుండా జీవించగలుగుతారు. ముఖ్యంగా ధనపరమైన సమస్యలు లేకుండా జీవించగలుగుతారు. ఈ యొక్క శక్తివంతమైన Somavathi అమావాస్యకి అంతటి శక్తి ఉంటుంది. అదెలా అంటే, పురాణాల ప్రకారం చూసుకుంటే ఈ Somavathi amavasya రోజున తెలిసి తెలియక ఒక నల్ల చీమ తెలియకుండానే శివలింగం చుట్టూరా తిరిగింది. అలా తిరిగినందుకే ఎన్నో జన్మాల పాపాన్ని తొలగించుకొని పాప విముక్తిని పొంది కోటి జన్మల పుణ్యంతో కాశీరాజుకి కుమార్తెగా జన్మించింది. ఇంతటి శక్తివంతమైనటువంటిది Somavathi amavasya. అందుకే ఈ Somavathi అమావాస్యకి రెట్టింపు శక్తి ఉంటుంది. Somavathi amavasya అనేది ప్రత్యేక స్థానాన్ని పొందింది. అందుకే ఈ Somavathi amavasya రోజున thamalapaku karpuramtho ఇలా చేయాలి. ఈ యొక్క Somavathi amavasya రోజున పరమశివుణ్ణి బిల్వదళాలతో పూజించిన, పరమశివునికి ఉమ్మెత్త పుష్పాన్ని సమర్పించిన, లేదా ఉమ్మెత్త చెట్టుని నమస్కరించుకున్న, ఉమ్మెత్త కాయలలో దీపాన్ని వెలిగించిన, ఉమ్మెత్త చెట్టుకి నీరుని పోసి నమస్కరించుకొని ఉమ్మెత్త చెట్టు దగ్గర ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించిన, నీలిరంగు పుష్పాలను శివుడికి సమర్పించిన, పంచామృతాలతో అభిషేకం చేసిన, రుద్రాభిషేకం చేసిన, పాలాభిషేకం చేసిన, మనస్ఫూర్తిగా ఓం నమ శివాయ అనే మీ చేతులను జోడించి నమస్కరించినా కూడా ఎన్నో జన్మాల పాపాలు దరిద్రాలను తొలగించుకొని కోటి జన్మల పుణ్య ఫలితాన్ని మీరు కూడా పొంది జన్మ జన్మాల వరకు దరిద్ర బాధలు లేకుండా శని దోషాలు లేకుండా జీవించగలుగుతారు అని పండితులు వివరిస్తున్నారు. ఈ Somavathi amavasya రోజున శివుణ్ణి కనీసం ఒకే ఒక్క చెంబెడు నీటితో అయినా అభిషేకం చేయాలి. ఇలా అభిషేకం చేసి పిండి దీపాన్ని వెలిగించాలి. పిండి దీపాన్ని కానీ నారికేల దీపాన్ని కానీ వెలిగించాలి. ఈ నారికేల దీపం అనేది పరమశివుడికి చాలా ఇష్టం. శివుణ్ణి బోలాశంకరుడు అని పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే అడగగానే వరాల వర్షాన్ని కురిపిస్తాడు పరమశివుడు. అందుకే బోలాశంకరుడు అని పిలుస్తారు. నారికేల దీపాన్ని వెలిగించి ఏ కోరిక కోరుకున్నా సరే ఖచ్చితంగా ఆ కోరిక అనేది తీరిపోతుంది. ముఖ్యంగా ఈ శక్తివంతమైన amavasya సోమవారంతో కలిసి వస్తుంది కాబట్టి ఈ విధంగా నారికేల దీపాన్ని కానీ పిండి దీపాన్ని కానీ వెలిగించి నమస్కరించుకుని మీ కోరిక ఏదైనా చెప్పుకోవాలి. నీలిరంగు పుష్పాన్ని సమర్పించాలి. బిల్వ దళాన్ని సమర్పించాలి. ఇక ఈ Somavathi amavasya రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టి తలంటు స్నానం చేయాలి. స్నానం చేసే సమయంలో స్నానం చేసే నీటిలో ఉత్తరేణి ఆకులు 5, ఒక నీలిరంగు పుష్పాన్ని వేసుకొని గుప్పెడు రాళ్ల ఉప్పుని 5 తులసి ఆకులను వేసుకొని ఒక దర్భ గడ్డిని కూడా వేసుకొని స్నానం చేసే నీటిలో 5 గులాబీ రేకులను వేసుకొని చిటికెడు పసుపుని వేసుకొని నమో నారాయణాయ నమః అంటూ అదేవిధంగా ఓం నమః శివాయ అంటూ స్నానాన్ని ఆచరించాలి. ఈ స్నానం ఆచరించటం వల్ల జన్మ జన్మాల దరిద్రాలు, దోషాలు, పాపాలు తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్య ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. అంతేకాదు మీ జాతకంలోని చెడు ప్రభావాలు, దృష్టి దోషాలు, నెగటివ్ ఎనర్జీ వంటివి పూర్తిగా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది 100% లభిస్తుంది. శివ పార్వతుల యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. మీరు తెలిసి తెలియక చేసిన పాపాలే కాదు, పూర్వజన్మలో చేసుకున్న పాప కర్మాలు కూడా తుడిచిపెట్టుకుపోతాయి. 7 జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యంతో కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. అలానే ఈ Somavathi amavasya రోజున శివుణ్ణి పూజించి విభూదిని శివుడికి సమర్పించి మీరు కూడా నుదుటిపై విభూదిని పెట్టుకోవటం వల్ల మీ ఒంట్లోని దరిద్రం, దుష్టశక్తి ప్రభావం, దృష్టి దోషం, చెడు దోషం, నరదృష్టి, నకారాత్మక శక్తి వంటి దుష్టశక్తుల ప్రభావాలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక ఈ Somavathi amavasya రోజున ఖచ్చితంగా శివాలయాన్ని దర్శించుకొని ఆ శివాలయం చుట్టూ ఖచ్చితంగా ప్రదక్షిణలను చేయాలి. ఇక మీరు శివాలయానికి వెళ్ళలేకపోతే ఇంట్లోనే శివలింగానికి అభిషేకం చేసి ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించినా సరే మీకు అంతే పుణ్య ఫలితం కలుగుతుంది. ఇక ఇక తమలపాకుతో ఏ పరిహారం చేయాలి అంటే ముందుగా ఒక మంచిగా పెద్దగా ఉండే తమలపాకుని తీసుకోవాలి. ఆ తమలపాకుని తీసుకున్నాక తమలపాకుని పక్కన పెట్టి మీరు ఒక ప్లేటుని తీసుకోండి. స్టీల్ ప్లేట్ కానీ, రాగి ప్లేటు కానీ, ఇత్తడి ప్లేటు కానీ ఏ ప్లేట్ అయినా పర్వాలేదు. అలా ఒక ప్లేటుని తీసుకొని ఆ ప్లేటులో తమలపాకుని కానీ లేదా ముందుగా సున్నాన్ని కానీ వేయండి. సున్నం అలానే పసుపు వేసి అందులో నీటిని పొయ్యండి. ఆ నీటిని బాగా కలపండి. అప్పుడు ఆ నీరు ఎర్రగా మారిపోతాయి. ఈ ఎర్రగా మారిన నీరు చాలా శక్తివంతమైనటువంటిది. సున్నం మరియు పసుపు కలిపి ఎరుపు రంగులోకి మారిన నీరు అనేది మీ ఇంట్లో, ఒంట్లో, మీ చుట్టుప్రక్కల ఉండే చెడు శక్తులను ఇట్టే తొలగిస్తుంది. అంతటి శక్తిని కలిగి ఉంటుంది ఆ నీరు. కాబట్టి ఆ నీరు మనం ఈ విధంగా పరిహారానికి ఉపయోగించాలి. ఇక అలా ఎర్రగా మారినటువంటి నీటిలో రాళ్ల ఉప్పుని ఒక 2-3 గుప్పెళ్ళ రాళ్ల ఉప్పుని కుప్పలాగా పొయ్యండి. అలా పోసిన ఉప్పు పైన ఈ తమలపాకుని పెట్టండి. ఈ తమలపాకుని పెట్టేసి ఆ తమలపాకు పైన మనం ఒక కర్పూరాన్ని, హారతి కర్పూరం ఉంటుంది కదా, కర్పూరాన్ని తమలపాకు పైన పెట్టాలి. అలా కర్పూరాన్ని తమలపాకు పైన పెట్టేసి ఆ కర్పూరాన్ని వెలిగించి ఆ కర్పూరంపై ఒక లవంగాన్ని కూడా వేసి మీ ఇంట్లో ఉండే సంతానం ఆడపిల్లలు మగపిల్లలు అందరికీ కూడా దృష్టిని తీయండి. మనం ఎక్కువగా కొడుకులకి ప్రాముఖ్యత ఇస్తూ ఉంటాము. ఎందుకంటే కొడుకులు వంశోద్ధారకులు, వంశాన్ని ఉద్ధరించేవారు. వారు ఎప్పుడూ మన కళ్ళ ముందు ఉండి మన వంశాన్ని ఉద్ధరించేవారు. కాబట్టి కొడుకులు అంటే కాస్త ప్రేమ ఎక్కువగా ఉంటుంది. అలానే ఎప్పుడు కూడా మన ఇంటి దగ్గర ఉండేది కొడుకులు. కూతుర్లు ఇంటికి మహాలక్ష్మి, కానీ వారు ఇంకొక ఇంటికి లక్ష్మీదేవిగా వెళ్తారు. కాబట్టి ఎప్పుడూ కూడా కొడుకులు ఇంట్లో ఉండి వాళ్ళని తల్లిదండ్రులను కంటికి రెప్పలాగా చూసుకుంటారు. కాబట్టి కొడుకులపై ఉండే దృష్టి అనేది తొలగిపోయి వారి యొక్క జన్మ జన్మాల దరిద్ర పాపాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి కొడుకులకి అయినా కూతుర్లకైనా అందరికీ ఈ దృష్టిని, ఈ నీటితో దృష్టిని తీయాలి. ఈ దృష్టి తీసే సమయంలో వారిని తూర్పు వైపుకి తిరిగి నిలబడమని చెప్పాలి. ఆ తరువాత దృష్టిని తీయాలి. ఈ దృష్టి ఎలా తీయాలి అంటే ఎడమవైపు 7 సార్లు, కుడివైపు 7 సార్లు దృష్టిని తీసేసి ఆ నీటిని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో వేసి రావాలి. ఇలా చేస్తే గనక జన్మ జన్మాల పాప దరిద్రాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. వచ్చే జన్మల కూడా ఈ పుణ్య ఫలితం లభిస్తుంది. మీపై మీ ఇంట్లో ఉండే ఒంట్లో ఉండే దరిద్రం మొత్తం తొలగిపోతుంది. ఇదివరకు ఉన్న లేజినెస్ కావచ్చు, మబ్బు కావచ్చు, లేదా ఏ పని చెయ్యాలి అనే ఆ ఇంట్రెస్ట్ లేకపోవటం కావచ్చు, చేసే ప్రతి పనిలో అపజయం కలగటం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీరు ఏ పని తలపెట్టినా దిగ్విజయంగా పూర్తవుతుంది. అంతేకాదు మీరు ఎలాంటి పని వెనకబడిపోయిన పని కూడా ముందుకు వస్తుంది. ఇక మీకు ఇప్పటి నుండి జీవితంలో అన్ని శుభాలే జరుగుతూ ఉంటాయి. ఎంతో శక్తివంతమైన ఈ Somavathi amavasya రోజున మర్చిపోకుండా ఈ చిన్న చిన్న పరిహారాలు చేస్తే చాలు. అలానే ఈ Somavathi amavasya రోజున కాకికి పెరుగన్నం పెట్టడం కానీ, కుక్కకి పెరుగన్నం పెట్టడం కానీ, ఆవుకి ఏవైనా అంటే ధాన్యాలలో నానబెట్టిన ధాన్యాలు తినిపించటం కానీ, లేదా దొడ్డుప్పుని ఆవుకి తినిపించటం కానీ, లేదా గోంగూర కానీ, పాలకూర కానీ, లేదా తోటకూర కానీ ఆవుకి తినిపించటం, లేదా బెల్లం మరియు గోధుమ పిండిని తడిపి ముద్దలా చేసి ఆ ముద్దను ఆవుకి తినిపించటం వల్ల మనకు ఎన్ని రకాల దోషాలైనా, ఎన్ని రకాల గ్రహ దోషాలు అయినా తొలగిపోతాయి. గ్రహాల యొక్క చెడు ప్రభావాలు, దుష్ప్రభావాలు మన ఒంట్లో నుండి, ఇంట్లో నుండి వెళ్ళిపోయి జీవితంలో ఏది పట్టినా ఏది ముట్టినా బంగారంగా మారుతుంది. ఇక ఇలాంటి రోజు మళ్ళీ ఎప్పటికి వస్తుందో తెలీదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ thamalapaku karpuramtho ఈ పరిహారాన్ని చేయండి. అలానే ఒక 4 తమలపాకులను తీసుకొని ఆ యొక్క తమలపాకులను మీ ఇంటి హాల్లో 4 మూలల్లో పెట్టి 4 తమలపాకుల పైన గుప్పెడు గుప్పెడు దొడ్డుప్పుని వేసి amavasya రోజు రాత్రి మొత్తం అలానే వదిలేసి మరుసటి రోజు ఉదయాన్నే ఆ ఉప్పుని తీసి ఎవ్వరు తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. ఇలా చేసినా కూడా మీ యొక్క దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. ఇంట్లో ఏ మూలన ఏ చెడు శక్తి దాగి ఉండి డబ్బు రాకుండా చేసినా, వృధా ఖర్చులకు ప్రేరేపించినా సరే వాటి యొక్క దుష్ప్రభావాలు తొలగిపోయి వృధా ఖర్చులు తగ్గిపోయి చేతిలో ధనం అనేది నిలకడగా ఉంటుంది. ధనం సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. డబ్బు రాకుండా ఆపే చెడు శక్తులు తొలగిపోయి డబ్బు అనేది ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.